అందరికీ యేసుక్రీస్తు నామమున శుభాది వందనం తెలియజేసుకుంటున్నానండి. ఈరోజు దేవుని వాగ్దానాన్ని తెలుసుకుందాము. సామెతలు 22వ అధ్యాయము 3వ వచనము. Proverbs chapter number 22 third sentence. బుద్ధిమంతుడు అపాయం వచ్చుట చూచి దాగుకొనును, జ్ఞానము లేని వారు యోచింపక ఆపదలో పడుదురు. బుద్ధిమంతుడు ఆపద వచ్చుట చూచి దాగుకొనును, జ్ఞానము లేనివాడు యోచింపక ఆపదలో పడును. బుద్ధిమంతుడు ఎలాంటివాడంటే ఎటువంటి అపాయమైన వస్తాయని తెలుసుకున్నప్పుడు ముందుగానే రెడీగా ఉండి దాక్కుంటాడు. బుద్ధి లేని వాడు ఏంటంటే జరుగుతుందిలే, ఇంకా టైం ఉంది కదా, రేపు టైం ఉంది కదా అనుకో ఫీలింగ్లో ఉంటే వాడు వెంటనే నాశనంకి దిగిపోతాడు. కాబట్టి మనం కేర్ఫుల్గా ఉండి టైం వచ్చినప్పుడు దాక్కోవాలి. ఓకే ప్రియమైన వాళ్ళారా, సాహసాలు చేసి ప్రాణం మీదకి తెచ్చుకోకండి. కాబట్టి ఈ వాక్యాన్ని నెరవేరినట్లు దేవుడు మిమ్మల్ని మీ కుటుంబం దీవించును గాక. ఆమేన్.